Welcome to Geetha's Lupus Life. Autoimmunity అంటే తెలుసా మీకు? నాకు కూడా తెలియదు. నా వరకు వచ్చిన తర్వాతే నాకు తెలిసింది. ఇప్పుడు అదే మీతో నేను షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఆటోఇమ్యూనిటీ అంటే మనిషి శరీరంలో వ్యాధుల బారిన పడకుండా ఒక రక్షణ వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. దాన్నే మనం ఇమ్యూనిటీ అంటాం. హెల్త్ని పాడు చేసే ఒక వైరస్ ఏదైనా బయట నుంచి మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు దానిపై మన ఇమ్యూనిటీ అటాక్ చేసి ఫైట్ చేస్తుంది. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అదే ఇమ్యూనిటీ పొరబడి తన సొంత బాడీ మీద, అంటే తన సొంత శరీరం మీద అటాక్ చేస్తుంది. ఇలా అటాక్ చేయడం వల్ల different types of diseases attack అవుతాయి. ఆటోఇమ్యూనిటీ గురించి తెలుసుకున్నాం కదా, ఇంకొక వీడియోలో ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. బాయ్.